Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే మంచి వంకాయ ఫ్రై అనమాట. ఏమైనా చారుకి ఈ వంకాయ ఫ్రై పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ముందైతే కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా సన్నగా నిలువుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసేసుకోవాలి. ఇది వంకాయ ఫ్రై ఏంటంటే మనకి చపాతీలోకి అయితే అసలు పర్ఫెక్ట్ అనమాట. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆనియన్ని. ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలా. ఇలా ఇంకొక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. వంకాయలు చూసారు కదా, సన్నగా కట్ చేశాను అనమాట. ఫ్రై కదా, సన్న సన్నగా ఉంటే బాగుంటాయి కాబట్టి అలా కట్ చేశాను. మీకు ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోండి మొత్తం వంకాయలన్నిటినీ. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా వదిలేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేయండి. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తము వంకాయలన్నింటినీ కలిపేసుకున్న తర్వాత మంచిగా మూత పెట్టేసి వంకాయ మనకి మంచిగా మెత్తగా మగ్గిపోయే వరకు కుక్ చేసేసుకోండి. మూత పెట్టడం మర్చిపోవద్దు, మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి. ఇలా మూత పెట్టేసుకొని వంకాయలను అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మూత తీసేసి మనం ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. మనము ఇందులో కారం అయితే యాడ్ చేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చితోనే ఇది స్పైస్ అయితే వస్తుంది కాబట్టి మీరు మిరపకాయలను అయితే మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. అందులో వేసుకుంటే కొద్దిగా అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసేసి మొత్తం కలిపేసేసుకోండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత మంచిగా మూత పెట్టేసి మనకి ఆయిల్ బయటకు వచ్చే వరకు కుక్ చేసుకోండి వంకాయల్ని.
చివర్లో ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసేసుకొని దీన్ని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా మంచిగా యమ్మీగా అనిపిస్తుంది కదా. ఇదైతే చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, పూరీలోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.